హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sujith updates. Telangana రాష్ట్ర రైతులకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. ఇక రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ 20వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కాని రైతులకు డబ్బులు జమ చేయబోతుంది. అదనంగా మరొక 2000 రూపాయలైతే రైతులకు కేంద్ర ప్రభుత్వం అందించబోతుంది. ఇంతవరకు జమ కాని జిల్లాలకు నేరుగా రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే రైతులు అర్హతగా ఉండి డబ్బులు పొందనటువంటి రైతులు ఉన్నారో ఆ యొక్క రైతుల ఖాతాలలో ఈ యొక్క పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా జమ అవుతాయని కేంద్ర ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. ఇక ఏ ఏ రైతుల ఖాతాలలో ఈ పెండింగ్ డబ్బులు జమ అవుతాయి, ఇక జమ కాని జిల్లాలు అనేది కూడా ఎలా విభజిస్తున్నారు, కొత్త లిస్ట్ అనేది కూడా ఎలా రెడీ చేశారు, ఆ లిస్ట్లో పేరు అనేది కూడా మనం ఎలా చెక్ చేసుకోవాలి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి పీఎం కిసాన్ 20వ విడత నిధులు అనేది కూడా ఈ నెల 2వ తారీఖున అర్హత కలిగిన ప్రతి రైతులకు నేరుగా జిల్లాల వారీగా డైరెక్ట్ డీబీటీ ద్వారా రైతుల ఖాతాలలో డబ్బులు జమ అయ్యాయి. ఇక కొద్దిపాటి రైతులకు డబ్బులు జమ కాలేదు. అది ఎన్నికల కోడ్ కొన్ని జిల్లాల్లో అమల్లో ఉన్నందువలన రైతుల ఖాతాలలో జిల్లాల వారికి డబ్బులు జమ కాలేదు. తిరిగి మరలా జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఇక రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ 20వ విడత నిధులు అనేది కూడా జమ కావాలంటే ఖచ్చితంగా కొత్త లిస్టులో పేరు అనేది కూడా నమోదు చేసుకుని ఉండాలని, ఇక ఆ లిస్టులో పేరు ఉన్నట్లయితేనే రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ 20వ విడతకు సంబంధించి 2000 రూపాయలు అనేది కూడా జమ అవడం జరుగుతుందని, ఇక మిగిలిన 19 విడతలకు సంబంధించి అర్హత ఉండి డబ్బులు పొందనటువంటి రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వారికి కూడా పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇక వారణాసిలో జరిగిన బహిరంగ సభలో మన కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కంప్యూటర్ బటన్ అనేది కూడా నొక్కి అర్హత కలిగిన రైతు కుటుంబాలకు నేరుగా డబ్బులు అనేది కూడా జమ చేశారు. పెండింగ్ పథకాలకు సంబంధించి, పెండింగ్ విడతలకు సంబంధించి నిధులు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు విడుదల చేసింది. కాబట్టి అర్హత ఉండి డబ్బులు పొందనటువంటి రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేయబోతుంది. ఇక పీఎం కిసాన్ పోర్టల్లో లిస్టులో పేరు అనేది కూడా నమోదైందో లేదో వెంటనే చెక్ చేసుకోండి. ఒకవేళ ఏమైనా ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేయించుకున్నట్లయితే బ్యాంకు ఖాతాలకు ఎన్పిఐసి లింక్ అనేది కూడా చేయించుకోండి. అది చేయించుకున్న తర్వాత 24 గంటల్లో మీ ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. ఇక ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఆల్ఫాబెట్ వైజ్ ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ యొక్క జిల్లాల వారీగా ఈ పెండింగ్ అమౌంట్ అనేది కూడా మరొకసారి రైతుల ఖాతాలలో జమ అవడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా మన వీడియోని అయితే షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని వెంటనే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. దయచేసి వెంటనే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.